నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వింటూ ఉండండి సరికొత్త ఎపిసోడ్లు సోమవారం నుంచి శుక్రవారం వరకు. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ ఫిఫ్టీ సెవెన్. నభ, నువ్వు ఊరు వెళ్తుంటే నాకు ఏడుపు వస్తోంది. వారం రోజుల తర్వాత ఆలేహ్య ఆమె బ్యాగ్ సర్దుతూ అంది. ఆలు, నేను నాలుగు రోజుల్లో వచ్చేస్తాను. బామ్మని జాగ్రత్తగా చూసుకో. రాత్రులు ఎక్కువసేపు మేల్కొని ఉండకు. రాత్రి పది దాటాక చాట్ చేయకూడదు బుద్ధులు చెప్పింది. ఆలేహ్య నభని గట్టిగా పట్టేసుకుంది. ధ్రువ్తో ఇక్కడ ఉండు, ఇంకెప్పుడు ఎక్కడికి వెళ్ళకు, త్వరగా వచ్చే ఏడుపు కంఠంతో చెప్పింది. నీహార్ ఊరు వెళ్ళి మూడు రోజులయ్యింది. ఇప్పుడు నభ కూడా వెళ్ళిపోతోంది. తను చిరు బేకరీ చూసుకోవాలి. ఆలు, నాలుగు రోజులు నీ బాస్ ఉండడు, ఎంజాయ్ చేయండి చిరు నువ్వు. నేను తిరిగి వచ్చాక చిరుని మీ నుంచి ఎత్తుకుపోబోతున్నాను చెప్పింది ఆలేహ్యకి దూరం జరిగే నభ. అవునా, ఎక్కడికి? ఆసక్తిగా అడిగింది ఆలేహ్య. బాస్ ఒక మంచి యాడ్ డిజైన్ చేయమని చెప్పారు. సరిగ్గా టైంకి మోడల్ చేయడానికి అవ్వలేదు. ఈ నెల చివరికల్లా ఆ యాడ్ బయటకు వచ్చేయాలి. సో చిరుకి కెమెరా ముందు నటించే అవకాశం వచ్చింది. చిన్న సూట్ కేసుని బయటికి మోసుకెళ్తూ అంది. ఏమన్నావ్, మన చిరు కెమెరా ముందా? అడిగింది ఆలేహ్య ఎక్సైట్ అవుతూ. నిన్న సాయంత్రమే మాట్లాడాను చిరుతో. ఈరోజు ఆ న్యూస్తో నిన్ను ఊదరగొడతాడు. మధ్య మధ్యలో డాన్సులు కూడా చేస్తాడు. ఎంజాయ్ చెయ్యి చెప్పి బయట కార్ హార్న్ వినిపించగానే బయటికి నడిచింది. పిన్ని బాబాయ్ పామలికి చెప్పి బయలుదేరింది నభ. హా ఆలు, చెప్పడం మర్చిపోయాను. ఈ శుక్రవారం సాయంత్రం వెంకీ పెళ్ళి. అతని చెల్లెలిది కూడా ఒక గంట తేడాలో ఆ రోజే. నేను ఉండను, బాస్ కూడా లేరు. చిరు నిన్ను తీసుకువెళ్తాడు. మా స్టాఫ్ అందరూ అక్కడే ఉంటారు. గిఫ్ట్ బీరువాలో పెట్టాను, ఆ రోజు తీసుకుని వెళ్ళు బుద్ధిగా. బాధ్యత అప్పగించి మరీ వెళ్ళింది నభ. అలాగే నన్ను మాటిచ్చాక ధ్రువ్ నభ ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. ఆలేహ్య గబగబా తయారై ఇంట్లో చెప్పి బేకరీకి బయలుదేరింది. దగ్గరే కనుక నడుచుకుంటూ బేకరీకి చేరుకుంది. తాళం తీసి రొటీన్లో పడిపోయింది ఆలు. ఎందుకో అంత పని ఉన్నా కూడా ఒంటరితనం ఆమెని పట్టి పీడిస్తూ ఉంటే పాటలు పెట్టుకుని అవసరమైనవన్నీ తయారు చేసేసింది. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఒక్క కాఫీ తాగి ఓపెన్ చేయాలి బేకరీ అనుకుంటూ కూర్చుంది. అంతలో ఒక అబ్బాయి చిన్నగా తలుపు తట్టాడు. క్లోజ్డ్ అని చూపించింది. అతను గులాబీల బొకేని చూపించాడు. ఆమె ఆశ్చర్యపోతూ తలుపు తీసి బొకే అందుకుంది. అతను విష్ చేసి వెళ్ళిపోయాడు.
బొకేకి అంటి ఉన్న కార్డు చూసింది. బావ అని ఉంది. అంతవరకు ఆమెను పీడించిన ఒంటరితనం ఒక్కసారిగా మాయమైపోయింది. పూలని గుండెలకి హత్తుకుని పనిలో పడిపోయింది. ఆమెకి అంత దూరంలో ఉన్న నీహార్ పెదవుల మీద చిరునవ్వు విరిసింది. ఆన్లైన్లో తన చిట్టి మరదలికి పూలు పంపాలని ఆర్డర్ బుక్ చేశాడు. అది ఆమెకి అందిందని మెసేజ్ వచ్చింది. రాజాబాబు, గరుడపల్లి సంస్థానం పరిధిలో ఉన్న గ్రామాల పెద్దలు ఒక పది మంది దాకా అతని విశాలమైన ఆఫీస్ రూంలోకి వచ్చారు. అతని ఆలోచనలు చెదిరిపోయాయి. సరిగ్గా కొన్ని రోజుల ముందు ధనుష్కోటి కూర్చున్న కుర్చీలో ఇప్పుడు నీహార్ కూర్చుని ఉన్నాడు. రండి రాఘవయ్య గారు, మీ విషయమే చూస్తున్నాను, కూర్చోండి. నవ్వుతూ లేచి నిలబడి అక్కడ ఉన్న కుర్చీలని వాళ్ళకి చూపించాడు. చాలా సంతోషం బాబు, ఈ చుట్టుపక్కల పల్లెటూళ్లలో నీటి ఎద్దడి చాలా ఉంది. మీ మామయ్య గారికి చెప్పాము, ఆయన ఏమీ మాట్లాడలేదు. బహుశా మీ రాక కోసం ఎదురు చూస్తున్నారేమో అన్నాడు నర్మగర్భంగా. అవునండి, నేనెవరికీ చెప్పలేదు ఎప్పుడొస్తానో, పాపం ఆయనెలా చెప్పగలడు అన్నాడు చిన్నగా నవ్వుతూ నిహార్. రెండు గంటల పాటు వాళ్లతో మాట్లాడాక వాళ్ళని పంపించడానికి బయటికి వచ్చిన నిహార్కి అక్కడ మొహాలు గంటు పెట్టుకుని కూర్చున్న ధనుష్కోటి బృందం కనిపించింది. లోలోపల నవ్వుకున్నాడు. ఏంటి ధనుష్కోటి అంకుల్, వాళ్ళు పాపం వారం రోజుల నుంచి మీ చుట్టూ తిరుగుతుంటే మీరేమో నేను వచ్చేదాకా ఎదురు చూస్తున్నారా? పర్వాలేదు అంకుల్, ఇలాంటి చిన్న చిన్న నిర్ణయాలు మీరు నన్ను ఫోన్లో అడిగి తెలుసుకోవచ్చు, చెప్పేవాడినిగా ఏం చెయ్యాలో అంటూ ఎదురుగా ఉన్న విశాలమైన సోఫాలో కూర్చున్నాడు రిలాక్స్డ్గా. దీపాంకుర్ పిడికిళ్ళు బిగుసుకున్నాయి. శంకరం అతన్ని ఆపేశాడు. ధనుష్కోటి సీరియస్గా చూసి అంతలోనే చిరునవ్వు నవ్వాడు. చెప్పావు కదా నిహార్, ఈసారి నుంచి అలానే చేద్దాంలే అన్నాడు. ప్రిన్స్ నిహార్ మళ్ళీ తన మాటని సర్దుకున్నాడు. కానీ ఆ మాటలో ఉన్న వెటకారం నిహార్ బాగానే గ్రహించాడు. మీరు ఫార్మల్గా పిలవక్కర్లేదు, రాజాబాబు అనండి సరిపోతుంది అంటూ లేచి నిలబడ్డాడు. అవును, మీకోసం ఎవరో లేడీ గెస్ట్ వచ్చిందట, మూడు రోజులు ఇక్కడే ఉందట, అది కూడా మీ గదిలో. ఏంటంకుల్, ఏంటి సంగతి? తమాషాగా కనుబొమ్మలెగరేస్తూ అడిగాడు నిహార్. నిహార్, నీ హద్దులు దాటుతున్నావు కోపంగా అరిచాడు దీపాంకర్. చాలా కామ్గా అటు తిరిగాడు నిహార్. మర్యాద దీపా, మర్యాద. ప్రిన్స్తో అలా అరుస్తూ మాట్లాడితే ఈ మహల్లో ఫ్రీగా తింటూ ఇక్కడే తిష్టవేయడానికి ఉండదు. బయట నిన్ను చూసేవాడెవడూ ఉండడు చిరునవ్వుతోనే హెచ్చరించాడు నిహార్. బాబూ, అదే రాజాబాబు, ఆయన నీకు స్వయాన మేనమామ. ఆయన వ్యక్తిగత విషయాలు ఆయనవి, అలా మాట్లాడడం బాగోదని నసిగాడు శంకరం.
మీ పద్ధతి నాకు నచ్చింది శంకరం బాబాయ్, అందుకే మర్యాదగానే చెప్తున్నాను. ఇది తాతయ్య సంస్థానం, అంటే నాన్న బాధ్యత. నాన్న లేరు, నేనున్నాను. ఆయన పరువు పోయే పని ఏది నేను చెయ్యను. ఆమెని పెళ్లి చేసుకోబోతున్నారా లేక చేసుకున్నారా? లేదు కదా. డబ్బు కోసం అలా చేసేవాళ్లకి వేరే పేరుంది, వాళ్ళకి ఈ మహల్లో స్థానం లేదు తీవ్రంగా చెప్పాడు నీహార్. నీహార్ రౌద్రంగా అరిచాడు లేచి నిలబడి ధనుష్కోటి. అరవకండి అంకుల్, ఈ వయసులో ఆ ఆవేశం మంచిది కాదు. గుండెపోటు వచ్చిపోతే పర్వాలేదు, పక్షవాతం వస్తేనే కష్టం. ఆ నందివర్ధన మాట అటుంచండి, ఈ దీపగాడు కూడా చూడడం మీ మొహం అన్నాడు ఆయన ఊబకాయాన్ని చూస్తూ నీహార్. పారిజాత అన్నాడు పక్క నుంచి దీపాంకర్. హ, ఏంటి? అర్థం కాక అడిగాడు నీహార్. నందివర్ధనం కాదు, ఆమె పేరు పారిజాత అంటున్నాను నసిగాడు దీపాంకర్. అతని వైపు గుడ్లురిమి చూశాడు ధనుష్కోటి. ఏదో ఒకటిలే, పువ్వు పేరే కదా చెప్పాను అన్నాడు నీహార్ నిర్లక్ష్యంగా. ఒకసారి తన మేనమామ వైపు చూసి లోపలికి వెళ్ళిపోయాడు నీహార్. కోపంతో రగిలిపోయాడు ధనుష్కోటి. అదే నీహార్ ప్లాన్ కూడా. ధనుష్కోటి ప్రశాంతంగా ఉన్నాడంటే చాలా ప్రమాదకరమైన వ్యక్తి. అతన్ని బ్యాలెన్స్ కోల్పోయేలా చేస్తే తప్పు చేస్తాడు ఖచ్చితంగా. దీపాంకర్ అరిచాడు ధనుష్కోటి. చెప్పండి అంకుల్, భయంతో వణిగిపోతూ ముందుకొచ్చాడు. నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? హుంకరించాడు. చూస్తున్నాను అంకుల్, రెండడుగులు వెనక్కి వేసి భయంగా చెప్పాడు, కొడతాడేమోనని భయం వేసి. ఇక్కడ కూర్చుంటే నీ ఒళ్ళోకొచ్చి వాలతారా అమ్మమ్మలు అమ్మాయిలును? కఠినంగా అడిగాడు. అతను తల అడ్డంగా తిప్పాడు. మరి వైజాగెళ్ళి అఘోరించు కోపంగానే దొర్లుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఈ రోడ్ రోలర్ గాడిని అసలు బయటికి గెంటేస్తే బావుండును కసిగా అన్నాడు పైకే దీపాంకర్. శంకరం కొడుకు వీపు మీద ఒక్క దెబ్బేశాడు. అమ్మోయ్ నాన్నా చిన్నగా అరిచాడు వీపు చురుక్కుమనడంతో. ముందు ఆయన చెప్పినట్టు అఘోరించకపోతే మన బ్రతుకులు విజయవాడ బస్టాండ్లో ముష్టెత్తుకునే బ్రతుకులే అవుతాయి అన్నాడు శంకరం కోపంగా. ఎప్పుడూ మన్ను తిన్న పాములా ఉండే తండ్రి అలా ఒంటికాలి మీద లేచేసరికి నిజంగా పరిస్థితి చాలా సీరియస్గా ఉందని అర్థమైన దీపాంకర్ ఆ రాత్రికే వైజాగ్ బయలుదేరాడు. ఆ రాత్రి, హే కుక్కపిల్ల, విశాలమైన మంచం మీద రిలాక్స్డ్గా పడుకుని ఆలేహికి కాల్ చేసి మాట్లాడాడు నీహార్. చెప్పండి టార్జాన్, అటు నుంచి అల్లరిగా అంది ఆలేహ్య. అంత గ్యాప్ ఇచ్చంటుంటే బావ అంటావేమోనని ఆశపడ్డాను అన్నాడు నిరాశగా. అదేం లేదు, మీరు టార్జానే అంది నవ్వుతూ. నీకొక ఫోటో పంపుతున్నా, ఈ వెధవ నీ చుట్టుపక్కల ఎక్కడైనా ఎప్పుడైనా కనిపిస్తే నాకు వెంటనే కాల్ చేయి అంటూ దీపాంకర్ ఫోటో పంపాడు.
ఇప్పుడెవడి ఫోటోనో చూడమంటే ఎలా టార్జాన్, నేను పక్క మీద వాలిపోయాను అంది గోముగా. ముందు మంచం దిగు కమాండ్ చేశాడు. ఎందుకు? అయోమయంగా అడిగింది. అతను వీడియో కాల్లోకి స్విచ్ అవ్వగానే ఆమె యాక్సెప్ట్ చేసింది. దిగుతావా? నేను రావడం మనకు నాలుగు రోజులు లేట్ చేయనా? బెదిరించాడు. ఆమె ఠక్కున లేచి మంచం దిగింది. ఫోన్ టేబుల్ మీద పెట్టి దూరం నిలబడి కుక్కపిల్ల మరొక కమాండ్. ఆమె బుద్ధిగా అతను చెప్పినట్టు చేసింది. క్యూట్గా ఉన్నావే ఆ టెడ్డీబేర్ పైజమా షర్ట్లలో అన్నాడు ఆమెని పరీక్షగా చూస్తూ. ఆమె అందంగా నవ్వింది. సరే ఇప్పుడు ఫోటో చూడు మరొక కమాండ్ చేశాడు. అక్కడికి వెళ్ళగానే నిజంగానే ప్రిన్స్లాగా ఆర్డర్లేస్తున్నారు. మీరు టార్జాన్, ప్రిన్స్ కాదు. అతను చెప్పిన పని చేస్తూనే కోపం నటించింది. మనిషి బాగానే ఉన్నాడు మోడల్లాగా అంది ఫోటో తేరిపారా చూసి. పెళ్లి సంబంధం చూద్దామా అయితే? సీరియస్గా అడిగాడు. ఆమె గలగల నవ్వింది. మిస్టర్ జే అంది నవ్వుతూ. అంటే? అంటే మిస్టర్ జెలస్ అని. ముందు వీడియో ఆన్ చేయకపోతే వచ్చిన తర్వాత నిన్ను కలవగానే ముందు చేసేది అంటూ చెప్పాడు. ఆమె ఠక్కున ఆన్ చేసింది. ఎర్రబడ్డ ఆమె ముక్కు బుగ్గలు చూడగానే అతనికి ముద్దొచ్చింది. ఏం చేసావు ఉదయం నుంచి? అడిగాడు. టేబుల్ మీద తాను ఉదయం పంపిన పువ్వుల బొకే చూసి ఆనందంగా నవ్వాడు. మీ గురించి ఒక్కసారి కూడా తలుచుకోలేదు చెప్పింది సీరియస్గా. నవ్వాడతను. చాలాసేపు మాట్లాడుకున్నారు ఇద్దరు. దీపాంకుర్ కార్ వైజాగ్ సిటీ చేరుకుంది అప్పుడే. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తర్వాతి ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్ని.